అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi. ఈ మధ్యకాలంలో హైదరాబాదులో వీధి కుక్కలు ఒక చిన్న బాలుడిని కొరికి చంపేశాయి. అంటే దీని పట్ల ప్రజలు రియాక్ట్ అయిన విధానం చూస్తే కుక్కల కన్నా హీనంగా ఉన్నారనిపిస్తుంది. దీని మీద ముందుగా కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి స్పందిస్తూ కొంతమంది జర్నలిస్టులు అడిగారు, కాకినాడలో కుక్కల సమస్యకు పరిష్కారం ఏమిటి అని అడిగితే ఆయన వెంటనే తన ఫోన్ ఓపెన్ చేసి, ఇది మేనకా గాంధీ గారు కోర్టులో కేసు వేయడం వల్ల కుక్కలను ఎవరు చంపడానికి కానీ కుక్కలను పట్టుకోవడానికి కానీ అవకాశం లేదు కాబట్టి మీరు ఆవిడ నుంచి పర్మిషన్ తీసుకోండి అని మేనకా గాంధీ గారి ఫోన్ నెంబర్ అందరికీ ఇచ్చారు. ఇది ఆయన ఇచ్చినటువంటి ఆన్సర్. ఇక హైదరాబాద్ మేయర్ విజయలక్ష్మి అయితే మరీ హీనంగా ఘోరంగా ఆ పిల్లలు చంపి తినేసినటువంటి కుక్కల కన్నా హీనంగా మాట్లాడింది. కుక్కలకి ఆకలిగా ఉండడం వల్ల ఆ పిల్లోడిని కొరికి చంపేశాయని చెప్పారు. ఆవిడ ఒక కుక్కని ఇంట్లో పెట్టుకుని ఆ కుక్కకు భోజనం పెడుతూ ఉంది. ఇంతకన్నా హీనంగా మాట్లాడే రాజకీయ నాయకులు ఉన్నారంటారా? విజయలక్ష్మి గారు ఒక మహిళ అయి ఉండి ఒక పిల్లోడు చనిపోతే, చంటి పిల్లోడు చనిపోతే స్పందించే విధానం ఇదా? ఒక కుక్కకు భోజనం పెట్టి కుక్కలు ఆకలిగా ఉండడం వల్ల పిల్లోడిని చంపుకు తినేసాయంటారా? దీని మీద రియాక్ట్ అయినటువంటి రామ్ గోపాల్ వర్మ చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఆ కౌంటర్ ఏంటంటే, ఒక ఐదు వేల కుక్కల్ని విజయలక్ష్మి గారి ఇంటి మీద పంపించేద్దాం, ఆవిడ ఎలా పెంచుద్దో చూద్దాం అన్నాడు. ఇప్పుడు చెప్పండి, మానవత్వం ఎవరికి ఉంది? ఎవరు ఎలా స్పందిస్తున్నారు? రామ్ గోపాల్ వర్మను తిట్టుకునే చాలామంది ఈ స్టేట్మెంట్తో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. విజయలక్ష్మి గారి కోసం ఇప్పటివరకు ఎవరికీ తెలియదు, కానీ ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్తో ఒక్కసారిగా ఆవిడంత హీనంగా మాట్లాడే మనిషి మరొకరు లేరని తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు అనుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇకనైనా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, బుద్ధున్న వాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళు మాట్లాడేటప్పుడు ఎవరి కోసం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం, మనం కుక్కల్లా మాట్లాడుతున్నామా, కుక్కల్లా కాకుండా మాట్లాడుతున్నామా, మానవత్వంతో మాట్లాడుతున్నామా, మానవత్వం లేకుండా మాట్లాడుతున్నామా అనేది గ్రహించుకుని ఆ పిల్లోడు చనిపోయినటువంటి తీరు మీద కనీసం వాళ్ళు ఎలాంటి జాలి లేకుండా, మానవత్వం లేకుండా ఇలా స్పందించడం అనేది కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. Thank you.
Please subscribe our channel.